హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada 1 town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది, చిన్న రామందిరం కూడా ఉంటుంది. అది దాటిన తర్వాత 5-6 కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుంది మన దగ్గర. ఇవాళ మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తాం.
ఈ వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ అండి.
డ్యామేజ్ శారీస్,
టస్సర్ డోలా అంటారు. చాలా సూపర్ గా ఉంటుందండి. డ్యామేజ్ అయితే వస్తుంది కంపల్సరిగా. మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, అంటే ఎక్కడ వస్తుంది ఏంటనేది కూడా చెప్తానండి. అంటే చినుగు ఉండొచ్చు, ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి కూడా ఈ బాగా తీసుకెళ్తారండి ఇవన్నీ.
టస్సర్ డోలా.
టస్సర్ డోలా. ఈ శారీ అయితే మీకు డ్యామేజ్ అయితే కనపడలేదు, కానీ ఉంటుంది కంపల్సరీగా. ఏదన్నా ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చు. ఈ శారీ అయితే ఓపెన్ చేశాను, ఏం లేదండి. దీని బ్లౌజ్ పార్ట్ కూడా మీకు బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు ఇట్లాగా. అట్లా అని చెప్పలేమండి, డ్యామేజ్ అయితే ఉంటుంది. మీరు ఏ శారీ అన్నా సరే ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో అయితే మనం ఇచ్చేస్తున్నాం డ్యామేజ్ శారీస్ కాబట్టి. ఇది యాక్చువల్ గా రేట్ వచ్చేసరికి అన్ని 650 రూపాయలు అమ్మే క్వాలిటీ.
ఓకే,
మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేటు చిన్న చిన్న డ్యామేజీలు 250 రూపాయలు మాత్రమే.
250
250 రూపాయలు మాత్రమే. చూడండి శారీ చూడండి, ఇది వచ్చేసరికి పళ్ళు
పళ్ళు వస్తుందండి. ఇక ఇదంతా శారీ పట్టు స్టైల్ బార్డర్ వచ్చిందండి. 250 రూపీస్ పడుతుంది. డ్యామేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది. అయితే ఇప్పుడు రెండు శారీస్ చెప్ప తీసాము, రెండు శారీస్ కూడా ఏం కనబడట్లేదు.
ఈ శారీకి అయితే సపరేట్ గా బ్లౌజ్ కూడా ఇచ్చారండి.
అలాగనే బ్లౌజ్ ఇచ్చేసాడు దానికి.
250 రూపీస్ అండి శారీ ప్రైస్.
250 రూపీస్ శారీస్ ఇదిగోండి, ఇట్లాగ వస్తూ ఉంటాయండి అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఏదైనా సరే మీకు 250 రూపాయలు మాత్రమే. దీంట్లో జరీ చెక్ స్టైల్లో వస్తుందండి ఇదంతా కూడా జరీ స్టైల్లో వస్తుంది.
ఓకే,
చూడండి, ఇది కూడా వచ్చేసరికి పోచంపల్లి స్టైల్లో వచ్చింది. చాలా బాగుంటుంది శారీస్ అన్ని కూడా. ఏదైనా సరే 250 రూపాయలు మాత్రమే. చూడండి, ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ శారీ లాగా వచ్చేసింది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను, డ్యామేజ్ ఏమైనా ఉందా అని.
మనం ఏదైనా ఒక శారీ చేసి దాంట్లో కలర్స్ కావాలంటే అలా అవైలబిలిటీ లేదు.
దొరకదు, అలా దొరకదు. ఇది
దేనికి దానికే సపరేట్ డిజైన్స్, కలర్స్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసింది, ఇది బ్లౌజ్ వచ్చేసిందండి. ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఫాల్ట్ ఏమైనా ఉందేమో అని.
వావ్,
చూడండి అసలు శారీ ఎంత చక్కగా ఉంటుందో.
250, 250 అండి.
250 రూపీస్ మాత్రమే.
అసలు ఏం లేదండి, దీనికి కూడా ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా?
అంటే మనం చెప్పలేమండి, అది కంపల్సరిగా మీకు డ్యామేజ్ అయితే ఉంటుంది, లేకుండా మాత్రం ఉండదండి. అదైతే మేము చీరలు ఎప్పదీసింది 4 శారీస్ 3 శారీస్ ఎప్పదీశాను, దానికైతే ఏం రాలేదు, అలా అని చెప్పలేమండి.
ఇది కూడా అదే ప్రైజా?
ఇది కూడా అదే ప్రైస్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి.
ఓకే, ఓపెన్ చేద్దాం.
ఇది కూడా కలంకారీ డిగ్రీ వచ్చేసింది. ఇదిగోండి, పట్టుకోమ్మ.
సూపర్ ఉందండి. 250 రూపీస్ అండి ఇది కూడా.
ఇది అంతకుముందు కూడా వచ్చినాయండి, చాలా ఫాస్ట్ గా అయిపోయినాయి. మళ్ళీ రిపీట్ ఆర్డర్ అయితే తెప్పించేసాము. ఏదో కొద్దిగా మిస్ప్రింట్ ఉంది అంతే, దీనికి కూడా ఏం లేదు, చెప్పలేమండి.
మిస్ ప్రింట్.
అది అనేది మనకి ఐడియా లేదు. ఇవ్వండి ఇట్లాగా వాళ్ళ దగ్గర ఏంటంటే కంపెనీలో తయారయ్యని కూడా వస్తాయండి మిక్స్లు, చూపిస్తున్నాను మీకు. ఈ స్టైల్లో అయితే ఉంటుంది.
ఏదైనా 250 రూపీస్ పడుతుందండి.
చాలా అంటే చాలా సూపర్ క్వాలిటీస్ అండి, చాలా సూపర్ క్వాలిటీస్.
ఓకే,
ఇది ఆర్గండి అండి, వచ్చేసరికి చూడండి క్వాలిటీ చూడండి, అసలు ప్యూర్ ఆర్గంజా, ప్యూర్ ఆర్గంజా మీకు ఇది కూడా అదే రేంజ్ వచ్చేస్తుంది, 250 రూపీసే వస్తుంది. అసలు కలర్స్ శారీస్ మంచి కలర్ఫుల్ గా ఉంటాయండి, చాలా నీట్ గా ఉంటుంది. కేవలం 250 రూపాయలు మాత్రమే. ఇక్కడ మన షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత చక్కగా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అంటే నచ్చిన చీర మాత్రమే ఓపెన్ చేయాలి. వీళ్ళు కస్టమర్స్ ఏంటంటే ఇది చేయండి అది చేయండి అంటే మాత్రం చేయలేమండి. ఎందుకంటే మీరు పక్కాగా ఓకే తీసుకున్న ఐటమ్ అయితే మేము చేస్తాము, చేసి చెక్ చేసి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఏదైనా 250 అండి. బండిల్ టు బండిల్ కూడా ఇస్తారు.
బండిల్ టు బండిల్స్ కూడా ఇస్తాము. చాలా చక్కగా ఉంటాయి శారీస్. ఇది ప్యూర్ ఆర్గండి డిజిటల్ ప్రింట్స్ అండి, ఇవన్నీ కూడా ఆర్గండి డిజిటల్ ప్రింట్స్ చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఆర్గండి.
చక్కగా రిచ్ పళ్ళు ఇచ్చేస్తాడండి, పైన కింద కూడా బోర్డర్స్ ఇస్తాడు. అసలు ఎంత చక్కని శారీస్ అంటే అంత చక్కని శారీస్. మొత్తం కూడా టోటల్ డిజిటల్ ప్రింట్స్, చాలా మొత్తం కూడా పట్టు బోర్డర్స్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే మీకు సింగిల్ పొర మీద కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది లాస్ట్ టైం పెట్టినప్పుడు కూడా బాగా సేల్ అయినాయండి, అందుకనే మళ్ళీ రిపీట్ తెప్పించేశాను ఆర్డర్లు అయితే. చాలా చక్కగా ఉంటుంది శారీ అంతా కూడా మీకు మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవ్వండి, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్సే. ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి కూడా మీకు ప్రింట్స్ వచ్చేస్తుంది, డిజిటల్ ప్రింట్ వచ్చేసి మీకు హ్యాండ్స్ కి వాటికి చక్కగా చాలా బోర్డర్ బాగుంటుంది.
బోర్డర్
చాలా సూపర్ గా ఉండే శారీస్ అండి.
ఎంత పడుతుంది?
యాక్చువల్ గా ఇవన్నీ రేట్ వచ్చేసప్పటికి 1200 1250 రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
మన స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 690 రూపాయలు మాత్రమే, 690 రూపీస్.
690.
అసలు మీరు క్వాలిటీ చక్కగా ఫంక్షన్స్ కట్టుకుని వెళ్ళొచ్చండి, అంత నీట్ గా ఉండే ఐటమ్స్, చాలా సూపర్ గా ఉండే ఐటమ్స్, చూడాల్సిన పని లేదండి. ఇవన్నీ ఐటమ్స్ అన్ని 6.30 కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీకి మాత్రమే 6.30 కటింగ్ వస్తుంది. చాలా చక్కగా ఉండే క్వాలిటీ, కేవలం మీకు ఇచ్చే ఆఫర్ రేటు 690 రూపాయలు మాత్రమే. ఫ్రెష్ అండి, ఏ రిమార్కు రాదు. వాళ్ళ దగ్గర ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ అయితే వచ్చేస్తుంది. చూడండి అసలు డిజైన్ చూసారా, కింద కలంకారీ డిజైన్ వచ్చేసిందండి.
అసలు కస్టమైజేషన్ కి అయితే పోద్దండి ఈ శారీ.
అసలు లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే చక్కగా బుట్ట బొమ్మలాగా ఉంటుందండి. అసలు చాలా బాగుంటుందండి. ఐటమ్స్ అన్ని కూడా
అసలు భలే ఉందండి నిజంగా.
చాలా సూపర్ గా ఉంటుందండి. కేవలం 690 రూపాయలు, 6:30 కటింగ్ అయితే వచ్చేస్తుంది.
ఈ శారీ కూడా బాగుంది.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
క్లాస్ కలర్స్ అండి, అసలు కలర్స్ మాత్రం.
మళ్ళీ చాలా మంది అడిగారు, ఏమంటే మాకు మళ్ళీ మాకు తెప్పించండి అని చెప్పేసి, అందుకనే వాళ్ళ కోసం మనం తెప్పించేసాము. ఇవ్వండి, ఇట్లా అన్నీ వస్తాయి ఇవన్నీ కూడా. ఏ అయినా సరే మీకు కేవలం 690 రూపాయలు మాత్రమే. మొత్తం జరీ వీవింగ్ అండి, టోటల్ జరీ వీవింగే, పట్టు బోర్డర్స్ చాలా చక్కగా ఉంటుందండి. ఇలాగ బండి
ఏ శారీ అయినా 690 రూపీస్ అండి.
ఇదిగోండి, ఇలాగ వస్తాయండి, బండిల్స్ అయితే వస్తాయండి.
ఓకే,
ఈ చీర చూడండి అసలు ఎంత బాగుందో ఇది శారీ. కలర్ చూసారు ఎంత క్లియర్ గా ఉంటుందో, చాలా నీట్ గా అంటే క్లారిటీగా ఉంటాయండి కలర్స్ అన్ని కూడా. బ్రాండెడ్ కంపెనీకి మాత్రమే ఇంత క్లారిటీగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. కేవలం 690 రూపాయలు మాత్రమే.
ఓకే, ఏదైనా 690. ఇది ఇంకొక కలర్ అండి,
ఇది ఇంకో కలరు, ఇది కూడా ఓపెన్ చేస్తానండి.
ఫుల్ ట్రెండింగ్ అసలు ఈ కలర్ అయితే, పర్పిల్ సూపర్ అండి.
పర్పుల్ కలర్. అసలు మీరు ప్రింట్స్ చూడండి ఎంత క్లాస్ గా ఉంటాయంటే అంత క్లాస్ గా ఉంటాయండి ప్రింట్స్. చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు శారీ కట్టుకుంటే లుకింగ్ కూడా చాలా మంచి అఫీషియల్ లుకింగ్ వచ్చేస్తుందండి ఆటోమేటిక్ గా. చాలా సూపర్ గా ఉంటుంది. కింద పైన చక్కగా సమానమైన బోర్డర్ అయితే ఇచ్చేసాడు. మంచి నీట్ గా ఉంటుంది శారీ అంతా కూడా. దీని బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ చూసారా, మీకు ఫ్లవర్ టేస్ట్ కి సంబంధించింది కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. చాలా చక్కగా ఉంటుంది. ఇది కూడా ప్రింట్ ఉంటుంది మీకు లైట్ గా, మీరు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ మీకు ఇవన్నీ కూడా గ్రీన్ కలర్ మీద మళ్ళీ లీవ్స్ లాగా ఇచ్చేసాడు ప్రింట్స్ అన్ని కూడా చాలా చక్కగా ఉంటుంది.
అవును,
కేవలం మనం ఇచ్చేది 690 రూపాయలు మాత్రమే ఇచ్చేసానండి. చాలా చక్కగా మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది మనకి. అంతకుముందు కూడా లాస్ట్ టైం మనం తెప్పించినప్పుడు, అందుకనే మళ్ళీ కూడా మనం రిపీట్ ఆర్డర్ అయితే తెప్పించేసాను. ఇది వచ్చేసప్పటికి 4XL size అండి.
4XL.
4XL size, చాలా చక్కగా ఉండే ఐటమ్స్, మంచి స్పెషల్ ఆఫర్ రేట్లు అయితే వచ్చేస్తుంది మనకి. ఏ టీ షర్ట్ అయినా తీసుకోండి మీరు, ఏ టీ షర్ట్ అయినా మీరు 2XL కానించి 4XL వరకు ఏ అయినా సరే 225 రూపాయలు పడుతుంది.
225.
225 రూపీస్ పడుతుంది. ముందు క్వాలిటీ పరంగా అసలు మీరు చూడాల్సిన పని లేదండి, చాలా నెంబర్ 1 గా ఉంటుందండి సైజు, చాలా నెంబర్ 1 గా ఉంటుంది సైజు. డిఫరెంట్ మోడల్స్ అంతా కూడా చక్కగా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది. అంటే రేపు ఈ సమ్మర్ అయిపోతే మొత్తం కూడా చక్కగా ఫుల్ హ్యాండ్సే బాగా అడుగుతారండి. ఎందుకంటే వింటర్ వస్తుంది కాబట్టి దానికి ఏంటంటే మీకు ఫుల్ హ్యాండ్స్ ఎక్కువ అడుగుతారు. అందుకనే మనం ఈ ఫుల్ హ్యాండ్స్ అయితే మనం తెప్పించేసాము. కేవలం 225 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసప్పటికి 3XL అండి. 3XL కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా చక్కగా ఉంటుందండి 3XL. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి 3XL.
ఇవన్నీ కూడా 3XL వచ్చేసింది. ఇది కింద చూపించింది అయితే మీకు 4XL, ఇది 3XL. ఏ అయినా సరే మీకు కేవలం 225 రూపాయలు మాత్రమే. మంచి మంచి ఐటమ్స్ అయితే మంచి బ్రాండెడ్ కంపెనీదండి. చక్కగా క్వాలిటీ అయితే చూడాల్సిన పని లేదు, చాలా బాగుంటాయి. కేవలం 225.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. టీ షర్ట్స్ అండి, సింగిల్ కూడా ఇస్తారండి. 225, 4XL size అండి.
ఇట్లా వస్తాయండి అన్ని కూడా మీకు ఒకదానికి ఒకటి మించింది. ఇదిగోండి చూడండి, చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఇది హాఫ్ హ్యాండ్స్ వచ్చిందండి.
ఇది హాఫ్ హ్యాండ్స్.
ఇదేదో పొరపాటు వచ్చినట్టుంది. ఇది యాక్చువల్ గా మొత్తం ఫుల్ హ్యాండ్స్. మాకు హాఫ్ హ్యాండ్స్ కూడా ఇదే రావటం అనుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఇది హాఫ్ హ్యాండ్స్, ఇది ఒకటే వచ్చినట్టుందండి. ఈ సైజు ఇది ఒకటే వచ్చింది. ఫుల్ హ్యాండ్స్ అన్ని ఫుల్ హ్యాండ్సే.
ఓకే,
ఇది మాత్రం హాఫ్ హ్యాండ్స్ వచ్చింది అనుకుంటా. ఈ బాక్స్ ఒకటి కూడా మీకు రేట్ వచ్చేసప్పటికి కేవలం 200 రూపాయలు మాత్రమే. ఇది ఎల్ సైజ్ అండి.
ఎల్
ఇప్పుడు ఎల్ సైజ్ వచ్చేటప్పుడు కూడా మీకు చక్కగా చిన్న వాళ్ళకి, చక్కగా సన్నగా ఉండే వాళ్ళకి చక్కగా నీట్ గా ఉంటుంది.
ఎమ్ కూడా ఉందనుకుంటున్నాను.
ఎల్ ఎం అన్ని ఉన్నాయండి. ఎం నుంచి మీకు XL వరకు ఉన్నాయండి. ఎం నుంచి XL వరకు కూడా మీకు కేవలం 200 రూపాయలు.
ఓకే, ఇక XL దాటితే ఒక 25 రూపీస్ ఎక్స్ట్రా.
క్వాలిటీ అసలు చూడాల్సిన పని లేదు. ఎక్స్ట్రా అండి. ఏమైనా సరే చాలా చక్కగా ఉంటుంది. మంచి క్వాలిటీ అండి. వాడితే మాత్రం వదిలిపెట్టరు, అంత టాప్ గా ఉంటుంది క్వాలిటీ అంతా కూడా. కేవలం మీకు ఇచ్చే ఆఫర్ రేటు 200 రూపాయలు మాత్రమే. ఇట్లా వస్తూ ఉంటాయి ఐటమ్స్. ఇట్లా ఉంటాయండి. ఏమైనా సరే అదే rate. Pure Vasundhara batik style వస్తాయండి అన్ని కూడా.
Vasundhara batik cotton,
batik cotton style వస్తుంది. అంతా కూడా ప్యూర్ బాతిక్ లో వస్తాయి అన్ని కూడా. Jaipur cotton, Kalamkari cotton, hand print ఇవన్నీ కూడా.
కూడా అంతా కూడా hand.
మీకు sari వచ్చేటప్పటికి మొత్తం కూడా ఇట్లా వచ్చేస్తుంది మొత్తం కూడా.
okay,
దీని బ్లౌజ్ పీసెస్ వచ్చేటప్పుడు కూడా చాలా చక్కగా ఉంటుందండి. బ్లౌజ్ కుట్టించుకోవచ్చు మీరు. ఎందుకంటే కొన్ని శారీస్ కి బ్లౌజులు కుట్టించుకుంటా అంటే కుట్టించుకోబుద్ధి కాదు. అలాంటిది క్వాలిటీ మంచి క్వాలిటీ వస్తుంది. బ్లౌజ్ చక్కగా కుట్టించుకోవచ్చు. చాలా నెంబర్ 1 అమ్మే క్వాలిటీ. ఇవన్నీ కూడా 750 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 460 రూపాయలు మాత్రమే.
460
460. చూడండి క్వాలిటీస్ చూడండి, అసలు సూపర్ గా ఉంటాయండి. ప్రింట్స్ కూడా మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్స్ అండి, టోటల్ హ్యాండ్ ప్రింట్స్. ఇదిగోండి ఇలాగా సెట్ వైజ్ గా వస్తుంది. మీరు ఎవరన్నా చక్కగా వచ్చి సెట్ వైజ్ కనుక తీసుకున్నట్లయితే సెమీ హోల్సేల్ కి వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాను.
sari బ్లౌజ్.
ఏ శారీ అయినా 460 రూపాయలు మాత్రమే. శారీ అసలు చూసారా అసలు ఎంత నీట్ గా ఉంటుందో శారీ. కింద బార్డర్ కానీ శారీ కానీ ఒక్క పాయింట్ కూడా చూడాల్సిన పని లేదండి.
సూపర్ ఉందండి.
చాలా సూపర్ గా ఉంటుంది క్లాత్. అసలు మేము మెయిన్ క్లాత్ నే మేము బాగా చూస్తామండి, ఎందుకంటే మంచి క్వాలిటీ ఉంటే ఎప్పుడు కూడా తిరిగి ఉండదు. అందుకనే మేము క్వాలిటీ విషయంలో రాజీ పడను. చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ.
ఏదైనా 460 రూపాయలు.
60 రూపాయలు మాత్రమే.
ఓకే.
ఇలా సెట్ వైజ్ అయితే వచ్చేస్తుందండి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకైతే స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. అయితే ఒక సెట్ కాదండి, మినిమం 2 సెట్ అన్నా తీసుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ వచ్చేసేపటికి 6 చీరలు అలా వస్తుంది సెట్ వైజ్ కి. ఇవన్నీ కూడా మీరు 2 సెట్లుగా తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాను నేను.
ఓకే.
ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్ అండి, ఫ్రెష్ మిక్స్ అయితే వచ్చేస్తుంది. అయితే బాక్స్ ప్యాకింగ్ అయితే రాదండి. బాక్స్ ప్యాకింగ్ వచ్చేసప్పటికి ఇవన్నీ 1300 రూపాయల శారీస్ అండి. డిజిటల్ ప్రింట్స్ చాలా బ్రాండెడ్ కంపెనీ ఐటమ్స్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ అయితే మీకు ఉల్టా చూపిస్తాను, చూస్తాను పెట్టుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు వచ్చేసప్పటికి మీకు షుగర్ గ్లిటర్స్ లాగా ఇచ్చేసారండి.
పళ్ళు
ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది శారీ అంతా కూడా. ఇదిగోండి ఐటమ్స్ అంతా కూడా మీకు చాలా సూపర్ గా ఉంటుంది శారీ. చూసారా చక్కగా క్వాలిటీ అయితే చూడాల్సిన పని లేదండి. మంచి ఇదిగోండి జరీ వీవింగ్ కూడా ఉంటుంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ డిజిటల్ ప్రింట్స్ లో జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుందండి.
కనిపిస్తుంది.
చాలా సూపర్ గా ఉండే quality sari with blouse, fresh saris. Marriage season కాబట్టి చక్కగా ఎవరికైనా పెట్టుబడికి వాటికి కావాలన్నా కూడా తీసుకుని వెళ్ళొచ్చండి. ఎటువంటి సూక్ష్మ లోపాలు లేని శారీస్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే శారీస్. మనం ఇచ్చే ఆఫరు 1300 రూపాయల పైన అమ్మే రేంజెస్ క్వాలిటీ మనం ఇచ్చేది కేవలం 590 రూపాయలు మాత్రమే.
590.
590 రూపీస్ కి చక్కగా డిజిటల్ ప్రింట్స్ ఎంత సూపర్ క్వాలిటీ అయితే చాలా దొరకదండి. ఎందుకంటే ఐటమ్ చూసారా అసలు ఎలా ఉంది మీకు, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది.
సూపర్ అండి.
డిజైన్స్ కానీ చక్కగా ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే మాత్రం శారీస్ ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి.
ఈ శారీకి అయితే బార్డర్ కూడా చిన్న లేస్ బార్డర్ లాగా వచ్చింది.
వచ్చేసింది కేవలం 590 రూపాయలు మాత్రమే. ఇట్లా డిజైన్స్ అయితే చక్కగా చాలా వస్తూ ఉంటాయండి డిజైన్స్. ఇదిగోండి ఇలాగ బండిల్స్ అయితే మన దగ్గర ఉంటా ఉంటాయి. ఇదిగోండి శారీస్ చూడండి. ఇది వచ్చేసరికి బ్రాసో స్టైల్ వచ్చేసింది. కాశ్మీరీ బ్రాసో అని అమ్మే వాళ్ళము ఆ స్టైల్ అనమాట. ఇదంతా కూడా చక్కగా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. బ్రాసో అనమాట ఇది. బ్రాసో మీద మీకు స్మాల్ డిజైన్స్ అనేది వచ్చేసింది. యాక్చువల్గా ఇది బ్రాసో డ్యామేజ్ ఇచ్చారే మీకు దాదాపు 600 రూపాయల క్వాలిటీ. అలాంటిది మనం ఈ రేంజెస్ లోనే వచ్చేసింది. ఇది చూడండి ఈ శారీ మీకు డార్క్ కలర్స్ ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుందండి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి నెమల డిజైన్ వచ్చేసింది. మీకు ఒకసారి ఓపెన్ చేస్తానండి ఇది కూడా మీకు. ఇదిగోండి
సూపర్ అండి. ఓపెన్ చేసారు, బాగుంది.
చూసారా డిజైన్ అసలు ఎంత బాగుందో చూసారా. మీకు జనరల్ గా చాలా నెమల డిజైన్స్ వస్తాయి కానీ ఈ స్టైల్ వేరు ఉంటుందండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది క్వాలిటీ. కేవలం 590 రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది శారీ.
బ్రాండెడ్ అండి ఇవన్నీ కూడా, గురుదేవ్ బ్రాండెడ్ కంపెనీ, ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ, చూడాల్సిన పని లేదు. కేవలం 590 రూపీస్, 1300 రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీలు అండి. జనరల్ క్వాలిటీలు అయితే కాదండి. ఇలాగ బండిల్స్ అయితే ఉంటాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే మనం ఎప్పుడు ఎనీ టైం అయితే సెమీ హోల్సేల్ వాళ్ళకి అయితే ఇస్తాము. ఎందుకంటే ఆ కస్టమర్స్ మన దగ్గర చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను. ఇలాగ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది.